మీడియా మిత్రులందరికీ స్వాగతం. Today we have coordination meeting ఇక్కడ మన పెన్సులర్ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలోనే. చాలా ఆస్పీషియస్ ఈవెంట్, ఎందుకంటే మినిస్టర్ గారు ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, ఇక్కడ ఈఓ గారు అండ్ కమిషనర్ గారు అండ్ మా మా రెవెన్యూ సిబ్బంది నుంచి మేమందరం వచ్చి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం ఈ కోఆర్డినేషన్ మీటింగ్. వివిధ శాఖల వారు వచ్చి రేపు జరగబోయే, అంటే మే ఎయిత్ నుంచి పద్నాలుగుగా జరగబోయే ఈ బ్రహ్మోత్సవాల్ని ఇంకెంత మంచిగా చేయగలము, ఎలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి భక్తులు కూడా ఏది కూడా అభ్యంతరాలు లేకుండా, లేకపోతే వాళ్ళకి ఏ ఇష్యూస్ లేకుండా ఈ సమ్మర్ సీజన్లో ఘనంగా జరగాలి అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ coordination meeting, first coordination meeting అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. వివిధ శాఖ మీరు చూసినట్టే వివిధ శాఖల నుంచి, ఫారెస్ట్ నుంచి కానీ, మున్సిపల్ కార్పొరేషన్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వచ్చి, అండ్ ఎస్పెషల్లీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ వేడుకలు అనేది చేస్తున్నారు కాబట్టి క్వైట్ ఎక్స్పీరియన్స్ ఉన్నది. సో అందుకని మా కోఆర్డినేషన్ మీటింగ్ కూడా చాలా ఈజీగా లిటిల్ బిట్ సజెషన్స్తోనే ముగించడం జరిగింది. సో I hope that me media support కూడా ఉంటుంది, ఈ బ్రహ్మోత్సవాల్ని బాగా ఘనంగా చేయాలని. ఫస్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ పెంచ్ మన పెంచల కోనలో జరిపాం. సెకండ్ మీటింగ్ అనేది ఆర్డీఓ ఆఫీస్లో జరుపుతాం. అప్పుడు గల ఫుల్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమందిని వాళ్ళు పర్సనల్ డిప్యూట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ డెప్యూట్ చేస్తున్నారు, ఈ ఫుల్ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో అన్ని డిపార్ట్మెంట్స్ ద్వారా మేము ఆర్డీఓ ఆఫీస్లోనే ఆర్గనైజ్ చేస్తాం. ఆ డేట్ అనేది కూడా మేము మీడియా వాళ్ళకి స్పష్టంగా తెలియజేస్తాం. అండ్ ఇప్పుడు ఈసారి అయితే త్వరగానే చెప్తాం, ఒక త్రీ ఫోర్ డేస్ ప్రయర్గానే చెప్తాం. అండ్ మే సెకండ్ థర్డ్న మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి ఈ అన్ని ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయని చూస్తారు. మే ఎయిత్ నుంచి మంచిగా చేయాలి అండ్ సక్సెస్ఫుల్గా బ్రహ్మోత్సవాలు జరపాలని ఆశిస్తూ కోరుతూ thank you.
Narasimhaswamy దేవస్థానం భక్తులందరికీ కూడా నమస్కారం. ఈ సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు మే ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు అంగరంగ వైభవముగా జరుపుటకు నిశ్చయించాము. దానికి గాను మొదటి మీటింగు మన ఆర్డీఓ గారి సమక్షంలో అన్ని శాఖల అధికారులతో ఏ ఏ శాఖ ఏమేమి పనులు చేయాలి, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని శాఖల ద్వారా దేవస్థానంతో కోఆర్డినేషన్ అయ్యి దేవస్థానం తరపున ఏం పనులు చేయాలి, మిగతా డిపార్ట్మెంట్లు ఎలక్ట్రికల్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఎక్సైజ్, వీళ్ళందరి డిపార్ట్మెంట్లు వాళ్ళ వాళ్ళ పనుల వరకు ఏం చేయాలనేది మేడం గారు అందరికి కూడా ఒక దిశానిర్దేశం చేశారు. కాబట్టి ఈ పనులన్నీ కూడా మేము మే రెండు లోపలన్నీ పూర్తి చేసి మే ఎనిమిది నుంచి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళుటకు అన్ని విధాల సాయశక్తుల దేవస్థానం తరపున కృషి చేస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలు అందరూ కూడా భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము.
ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేకుండా ఎక్కడెక్కడ మనకి పాయింట్స్ ఉంటాయో ఆర్టీసీ కానివ్వండి, లేదా పోలీస్ కానివ్వండి, లేదా ఇంకెక్కడెక్కడ మనకు చూసారు మేడం, అంటే స్టేట్ మొత్తం మేడం. కానీ నేను ప్రతిసారి గవర్నమెంట్కి లెటర్ పెట్టుకొని రిక్వెస్ట్ చేసుకొని ఇన్ కేసు పర్మిషన్ రాకపోయినా డిస్ట్రిక్ట్ వాళ్ళు.